హాయ్ అండి అందరికీ. Welcome to Shining Shamili's channel. 3 రోజుల నుంచి ఏమైపోయానా, ఎక్కడికి వెళ్ళిపోయానా మిమ్మల్ని పలకరించకుండా అనుకుంటున్నారా? మీరు అసలు నన్ను నా వాయిస్ మిస్ అయ్యారో లేదో తెలియదు కానీ నేనైతే అందరినీ మిస్ అయ్యానండి. నాకెందుకు ఈ 2 రోజులు ఒక షార్ట్ వీడియో ఏది పెట్టకపోతే ఏదో పోయినట్టే అనిపిస్తుంది నాకైతే. సర్లే ఇప్పుడు ఈ 3 రోజులు ఎందుకు పెట్టలేదంటే కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల ఖాళీ లేక ఏది పోస్ట్ చేయలేదనమాట. సరే అయితే ఇక్కడ నుంచి కంపల్సరీగా మధ్యాహ్నం, సాయంత్రం 2 షార్ట్లు, 2-3 రోజులకు ఒక వీడియో అనేది పెడదామని డిసైడ్ అయిపోయాను. సరే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ ఏంటో గెస్ చేశారా? గెస్ చేయకపోతే ఒక్క నిమిషం వీడియో చూడండి. అటుపక్క గట్టు, ఇటుపక్క గట్టు, మధ్యలో గోదావరి, గోదావరి మీద లాంచీలో ప్రయాణం అనమాట. ఎంత బాగుంటుందో కదా ఆ ప్రయాణం వచ్చేసి. ఇంతకే నేను లేనులేండి లాంచీలో, పిల్లలైతే ఉన్నారు. ఇప్పుడు ఒక ఐడియా వచ్చిందా? అటుపక్క గుడి చూస్తుంటే శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి ఆలయం అండి. సాక్షాత్తు ఆ పరమశివుడు వెలిసినటువంటి ఆలయం పట్టిసీమ అనమాట. మొన్న ఆదివారం మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం సాక్షాత్తు ఆ పరమశివుని జన్మ నక్షత్రం కదా. ఆ రోజున పిల్లలు పట్టిసీమ వెళ్ళారనమాట. నాకు వెళ్ళడం కుదరలేదు. మా తోడికోడలు పద్మ పిల్లల్ని తీసుకుని పట్టిసీమ అయితే వెళ్ళింది. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళారంటే వీళ్ళు రాజమండ్రి దగ్గర గూటాలు ఉంటుంది కదా, గూటాల్లో హనుమత్ జయంతి ఉత్సవాలు 5 రోజుల పాటు చేస్తారంట. మా పద్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ అంటే మా తోడికోడలు వాళ్ళ అమ్మమ్మ గారి ఊరనమాట. అమ్మమ్మ గారి ఊరంటేనే అదొక ఎమోషన్ కదండి. వాళ్ళ ఊర్లో జరిగే ఉత్సవాలకి ప్రతి సంవత్సరం వాళ్ళు వెళ్ళేవాళ్ళంట చిన్నప్పుడు. ఇప్పుడు పిల్లల్ని కూడా తీసుకెళ్తాను పంపించమంటే పంపించారనమాట. అక్కడ నుంచి పట్టిసీమ చాలా దగ్గరంట. అక్కడ నుంచి వీళ్ళ పట్టిసీమ అయితే వచ్చారు ఆదివారం రోజున. శనివారం అక్కడ హనుమత ఆలయంలో ఉత్సవాలు చూసుకుని ఆదివారం ఇలాగ ఆలయానికి అయితే వచ్చారు. ఇక్కడ వీళ్ళు చేసిన ఘనకార్యం ఏంటంటే ఇది మెట్లు ఎక్కారనమాట. ఎలాగా మోకాళ్ళతో మెట్లు ఎక్కారు. వాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకు ఎక్కాలనిపించిందో నాకైతే అర్థం కాలేదు. ఒకసారి మెట్లు చూసారు కదా, అవన్నీ రాతి మెట్లు కదండి పట్టిసీమలో ఉన్నవి. గుడి అయితే చాలా ఖాళీగానే ఉంది, కానీ మెట్లు అయితే చాలా ఉన్నాయి. ఈ పిల్లలు ఎందుకు ఎక్కాలనిపించిందో నాకు తెలియదు. ఏమ్మా మోకాలు కొట్టుకుపోయినాయి కదా ఎందుకలా ఎక్కారంటే, ఏమో అక్కడికి వెళ్ళేసరికి మాకు మెట్లు మోకాళ్ళ మీద ఎక్కాలనిపించింది, స్వామివారిని అలా దర్శనం చేసుకోవాలనిపించింది, అందుకే ఎక్కాము అని చెప్పారనమాట. మోకాళ్ళు అయితే నా పెద్ద కూతురికి కొట్టుకుపోయి పాపం ఎర్రగా కందిపోయి అయిపోయాయి. మెట్లు ఎక్కేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ స్వామివారు వినాయక స్వామివారు అలాగే శివయ్య కూడా దర్శనం అయితే ఇచ్చారు. పట్టిసీమ ఎప్పుడు కూడా శివరాత్రికి అలాగే పుష్కరాలు ఆ టైంలో వెళ్ళేవాళ్ళం మేము. ఎప్పుడు జనం బాగా రష్గా ఉండేవాళ్ళు. మేము వెళ్ళినప్పుడు ఎంత ఫ్రీగా ఎంత ఖాళీగా ఆలయం ఉండో నేనైతే ఎప్పుడూ చూడలేదు. నేను చాలా మిస్ అయ్యానని అనుకున్నాను. ఆ రోజు నేను కూడా వెళ్ళాల్సింది అనుకున్నా, కానీ వెళ్ళకూడదని నేనైతే మానేశాను అనమాట. వీళ్ళు కూడా అసలు పట్టిసీమ వెళ్తానని అనుకోలేదు. అక్కడ హనుమతాలయంలో ఆ జాతర ఉత్సవాలు అవన్నీ చూసుకుని వచ్చేద్దామని అనుకున్నారు. ఆ రోజు మంచిది, ఏదైనా శివాలయానికి వెళ్ళండి అని నేను చెప్పాను. సరే పట్టిసీమ దగ్గరే ఉంది కదా అని ఇంకా అక్కడికైతే వెళ్ళారనమాట వీళ్ళు. ఆ రోజు ఆరుద్ర నక్షత్రం కదా, కుదిరితే అభిషేకం చేయించుకోండి లేదా స్వామివారి దర్శనం అయితే చేసుకుని రండి అని చెప్పాను.
ఇంకా నా మాట తీసుకుని దగ్గరే పట్టిసీమ ఉందని అక్కడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వచ్చారు. మరి లోపలైతే కెమెరా not allowed కదా, అందుకని చాలా ప్లేసెస్ అయితే తీయలేదు. ఆలయం బయట అయితే ఇలా ఉంటుంది. అదంతా రాతి కట్టడం కదండి స్వామివారి ఆలయం అంతా కూడా. మీరు ఎవరైనా పట్టిసీమ చూసుంటే ఒక ఐడియా ఉంటుంది, లేదంటే ఈ వీడియో చక్కగా చూడండి. స్వామివారి ఆలయం మీరు ఎంత ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడూ చూసుండరు. ఇక్కడ లోపల అభయాంజనేయ స్వామివారి ఆలయం అనమాట ఇది. ఉపాలయాలు అయితే చాలానే ఉంటాయి లోపల. అన్నీ కూడా రాతి కట్టడాలండి అక్కడ ఉన్నవి అన్నీ. చాలా పురాతనమైన ఆలయం కదా, చాలా బాగుంటుంది. నాకు కూడా ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి చక్కగా వెళ్ళి అవన్నీ చూడాలనిపిస్తుంది. ఇక మనకి పుష్కరాల డేట్ కూడా ఫిక్స్ చేసేసారు కదా, ఆ పుష్కరాలు అప్పుడు వెళ్ళాలి ఇంకా. కానీ అప్పుడైతే చాలా రష్గా ఉంటుంది. ఇక్కడ గోశాల కూడా ఉందన్నమాట కిందకు వచ్చిన తర్వాత. ఇక్కడ ఏంటంటే మీరు చూస్తున్నది వాళ్ళ వంశంలో ఎవరికైనా ఎటువంటి దోషాలున్నా పోవడానికి, అలాగే తొందరగా వివాహం అవ్వడానికి, తొందరగా వాళ్ళు జీవితంలో సెటిల్ అవ్వడానికి అదొక పూజ అంట అక్కడ చేస్తున్నారంట. ఇలా గోదావరి ఒడ్డున అరటి డొప్పల మీద పసుపు, కుంకుమ, పువ్వులు, జెండాలు పాతి కొన్ని దీపాలు కూడా పక్కన పెట్టారు. ఆవునేయి దీపాలు అవన్నీ తర్వాత వెలిగించారంట. అది ఏంటి అని అడిగితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారంట. అది నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ స్వామివారి ఆలయం అయితే చాలా బాగుంది కదా. బయటకు వచ్చేసరికి ఆంజనేయ స్వామివారి ఆలయం, అక్కడ స్వామివారికి అభిషేకం కూడా చేస్తున్నారు. అది కూడా మా వాళ్ళు షూట్ చేశారు. మీరు కూడా చక్కగా దర్శనం చేసుకోండి. చాలా బాగుంది కదా వీడియో అనేది. నేనైతే పట్టిసీమ ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి మీకు ఇంకా చాలా జాగ్రత్తగా వీడియో అనేది తీసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చిందా? మీలో ఎవరైనా పట్టిసీమ వెళ్ళిన వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మోర్ వీడియోస్ కోసం ఫాలో చేసేయండి.